అన్ని ఆనం పెడతారు కొబ్బరికాయలు, ఒక ఐదు పెడితే అట్లా అనిపిస్తుంది. కొబ్బరికాయల గిరాకీ అవుతుంది పాపం మాడిపోతుంది.
మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సార్ గారికి మరొకసారి మన మండల అధ్యక్షుడు బగ్గారం రవి గారికి, అదేవిధంగా మన ఎంపీడీఓ ఎంపీడీఓ గారిని కూడా వేదికని అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా యూత్ ప్రెసిడెంట్ మన రూరల్ మహేందర్ గారిని, మన ముఖ్య నాయకులు ఎవరైనా మన సిరికొండ నాయకులు, సీనియర్ నాయకులు కూడా వేదికను అలంకరించాలని కోరుతా ఉన్నాం. ఎల్లవేళలా కృషి చేస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి మనకి ఇటువంటి అభివృద్ధి పనులు చేస్తున్నట్టు మన రూరల్ ఎమ్మెల్యే గారు కూడా చాలా మనకు దొరకడం అదృష్టము. ఎందుకంటే ఆయన ఇంతకుముందు కూడా మన తెలంగాణ కోసం ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి. సెక్రటరీ మేడం గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. క్షమించాలి మేడం, రండి ప్లీజ్. మనము ఏదైతే ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి మన పైలట్ విలేజ్, ముఖ్యంగా మన గ్రామానికి అతి చిన్న గ్రామం మండలంలో చాలా వెనుకబడ్డ గ్రామము అయినప్పటికీ కూడా మన గ్రామానికి పైలట్ విలేజ్గా గుర్తు ఉంచుకొని మనకు సారు పైలట్ విలేజ్ చేయించినాడు. దానికి మీరందరూ గట్టిగా చెప్పలతో శుభాకాంక్షలు తెలియజేయాలి. అదేవిధంగా పలు అభివృద్ధి కార్యక్రమంలో కూడా మనకు తోడుగా నీడగా ఎప్పుడు ఉంటారని సార్ కూడా చెప్పడం జరిగింది. మీ అందరికీ ఏదైనా ప్రాబ్లం వస్తే మా దృష్టికి తీసుకొస్తే మేము వెంట వెంటనే మా సార్ గారు కూడా చేరజేస్తానే ఉన్నాము. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా మన సార్ గారి నాయకత్వం వర్ధిల్లాలని చెప్పి అందరూ తోడ్పాటు ఉంటూ కృషి చేయాలి. అయితే సార్ మాకు ఒక చిన్న విన్నపము, మొన్న మనకు డిపో బస్సు గత రెండు నెలల నుంచి మనకు బస్సు రాలేదు, అందరు మహిళలకు తెలుసు. అయినప్పటికీ మేము సార్ గారి దృష్టికి ఒకటే రోజు గ్రామాభివృద్ధి కమిటీని పట్టుకొని వెళ్ళడం జరిగింది. వెళ్ళిన రోజే వితిన్ మనకు తెల్లారి ఇరవై నాలుగు గంటల లోపల కొత్త బస్సు రావడం కూడా జరిగింది. ఆ ఘనత మన ఎమ్మెల్యే గారిది. ఇలాంటి మన కృషి చేస్తానే ఉన్నాడు. మన అభివృద్ధి ఇంకా మన గ్రామానికి అవసరం ఉన్నది కాబట్టి మనం ఎమ్మెల్యే గారితో ఎప్పుడూ తోడు నీడగా ఉంటూ మన పనులు చేపించుకోవాలి, అభివృద్ధి పనులు. అదేవిధంగా సార్ మాకు ఉన్నటువంటి చిన్న చిన్న ప్రాబ్లం సార్, కరెంటు ప్రాబ్లం ఎప్పుడూ ఉన్నది సార్. ఇప్పుడు సబ్ స్టేషన్ కొద్దిగా మీరు అనుకుంటే జరుగుతుందని చెప్తా ఉన్నారు, అదొకటి సార్. ఇంకొకటి ఇది మన రోడ్డు మీరు ఆల్రెడీ పెట్టేశారు ఈ రోడ్డు. ఇంకోటి సార్ మాకు ఉన్న అటువంటి అసలైన ప్రాబ్లం ఏంటంటే మా విలేజ్ మొత్తం స్క్వేర్లో ఉండడం వల్ల ఈ వాటర్ అన్ని ఒకటే సైడ్ చేరుతాయి మనకి ఈ పొలాల సైడ్. అయితే మొత్తం పొలాలు పండడానికి ఇబ్బంది ఉంది, అంత కలుషితం అయిపోతూ ఉన్నది, సరిగ్గా పొలాలు కూడా పండుతలేవు. అయితే ఆ వాటర్ని మాకు దగ్గరలో వాగుంది, మనకు దగ్గరలో బాగుంది సార్. ఇక్కడ నుండి మాక్సిమం అంటే ఒక హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ పైన మనం అండర్ లైన్ కానీ గట్టర్ కానీ నిర్మించుకుంటే ఈ యొక్క కలుషితమైన వాటర్ అనేది కూడా మాకు వాగులోకి వెళ్తుంది. మళ్ళీ వాగులోకి వెళ్ళిన తర్వాత కూడా రీసర్క్యులేషన్ అంటే మాకు వాగులోకి వెళ్తే కూడా మళ్ళీ శ్రమలు రావడం, భూమిలో నీరు పెరగడం అనేది కూడా ఉంటుంది. అదొక్కటి మీరు దయచేసి సార్ మా చిన్నవాళ్ళు ఎప్పటికీ మర్చిపోము. మీరు ఒక్క పని చేయాలని మేము కోరుతా ఉన్నాము. ఈ ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి వచ్చిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు మన మండల అధ్యక్షులు రవి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు పలు అభివృద్ధి కార్యక్రమాల కోసం రావడం జరిగింది. మరి దానికి ఈ గ్రామం తరపున, సిరికొండ మండల కాంగ్రెస్ పార్టీ తరపున స్వాగతం, సుస్వాగతం. మరి అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి అందరికీ మరియు ముఖ్యంగా చిన్నవాళ్ళ గ్రామస్తులకు మీ అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. మరి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు మరి ఇండ్ల విషయంలో కావచ్చు, మరి ఒక నాలుగు పథకాలు, ఆత్మీయ భరోసా, మరియు పైలట్ గ్రామానికి ప్రతి మండలంలో ఒక గ్రామం, ముప్పై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. మరి దాంట్లో మీ గ్రామాన్ని ఎన్నుకోవడం జరిగింది. దానికి మీరందరూ కూడా మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలపాలా. ఎందుకంటే మరి ఇలా మీకు రైతు భరోసా డబ్బులు పూర్తిగా పడ్డాయి, ఇరవై ఎకరాలన్నా పదిహేను ఎకరాలన్నా, అది మీ అదృష్టం అనుకోవాలా. ఎందుకంటే మరియు మీకు కొన్ని గ్రామాల్లో కాకుండా ఇక్కడ పూర్తిగా మండలంలో మీరు ఎంతమందికి అవసరం ఉంటే అన్ని ఇళ్ళు శాంక్షన్ అయినాయి. మరి మేమే ఇప్పుడు అధికారులు ఇక్కడ ఉన్నటి వాళ్ళు కూడా మీ ఇళ్ళకి వచ్చి ఇల్లు కట్టుకోరి కట్టుకోరి అంటారు. గతంలో పది సంవత్సరాలు చూస్తే కేసీఆర్ చెప్పిండు, ఇక చెప్పాడు కదా, మేక తేడా కట్టేలా కుక్క తేడా ఉండాలని చెప్పిండు. కానీ ఎక్కడ కూడా ఇల్లు లేదు. మరి మీ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ పదిహేను మాసాల లోపట్నే ఒక పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని మన అందరం మీరు చూసే మన అతిథి.
మధ్యాహ్నం మీ చిన్నవాళ్ళు గ్రామానికి రావడం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ యొక్క గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద హండ్రెడ్ పర్సెంట్ సాచురేషన్ మోడ్లో ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేయాలని చెప్పి నోడల్ విలేజ్గా ఎప్పుడైతే సెలెక్ట్ చేసినామో మరి ఆ రోజు నేను రాలేకపోయినాను. దాంతోపాటు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఊళ్ళో చేసుకొని మీ అందరినీ కలిసిపోదామని రావడం జరిగింది. మరి ఈ గ్రామ ఈ కార్యక్రమానికి నాతో పాటు మండల పార్టీ అధ్యక్షుడు రవి గారు, అదేవిధంగా పెద్దలు ఎర్రన్న గారు, భాస్కర్ రెడ్డి గారు, మరి తమ్ముడు మహేందర్ గారు, అదేవిధంగా లింగారెడ్డి గారు, మాన్సింగ్ గారు, సాయన గారు, మరి బాలరాజ్ నాయక్ గారు, మరి మీ గ్రామానికి సంబంధించినటువంటి లింబాద్రి, సాయిరెడ్డి, మరి మన మైపాల్, అదేవిధంగా గోవర్ధన్, మరి అక్కడ వేదిక మీద అనోక్ గారు ఉన్నారు వాళ్ళు, మరి గ్రామ పెద్దలారా, ఇక్కడ ఉన్నటువంటి మా అక్క చెల్లెలు మహిళా సోదరులందరూ కూడా పత్రికా విలేకరులకు నమస్కారం. చిన్నవాల్గోట్ గ్రామం అంటే అంటే గమ్మత్తు ఉంటుంది, చుట్టూరుగా పొలాలు ఉంటాయి, మధ్యన పచ్చగా, అంటే చిన్న గ్రామం, మంచిగా ఒకటే పెద్ద రోడ్డు, బాగా వెల్డ్ అంటే మంచి ప్లానింగ్ ఉన్న విలేజ్ ఇది. నేను ఎప్పుడు వచ్చినా ఇక్కడ చాలా అంటే మంచిగా అనిపిస్తుంది మాకు మీ ప్రేమ, మీ అభిమానము. మరి చిన్న వాల్గోట్ విలేజ్నే మరి ఇక్కడ అంటే మంచి చక్కటి రోడ్లు ఉన్నాయి. మరి ఇక్కడ ఇల్లు లేని వాళ్ళు ఉన్నారంటే కొంచెం ఆశ్చర్యం అనిపించింది. తీరా చూస్తే మనము సర్వే చేస్తే మరి వంద మంది ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. అయితే ఆ రోజు ఎన్నుకున్న తర్వాత ఇక్కడ నూటికి నూరు శాతం ఇల్లు లేని అందరూ కూడా ఇల్లు శాంక్షన్ చేయాలని చెప్పి నిర్ణయించుకొని మరి మీకు వంద ఇండ్లు మీ గ్రామానికి శాంక్షన్ చేసి, కాకపోతే ఇప్పుడు కట్టుకున్నది మాత్రము మరి ఇంకెంత నలభై మందే కట్టుకుంటున్నారు అంటున్నారు. మరి మిగతా వాళ్ళు అంటే జాగలేదా మరి ఏంది అన్నది ఇంకా తెలియాలి. అంటే జాగలేదా మిగతా వాళ్ళకు? సరే సరే, అంటే మీరు మీకు ఒకటే నేను చెప్పదలుచుకున్నాను, చిన్న వాల్గోట్ గ్రామంలో భవిష్యత్తులో పక్కా ఇల్లు లేని వాళ్ళు ఉండకూడదు. నూటికి నూరు శాతం అందరికీ ఇల్లు ఇచ్చినాం కాబట్టి మనం ప్రొసీడింగ్ కూడా ఇచ్చినాం. సో మీ వీలుని బట్టి మీ ముహూర్తం చూసుకుంటారా, లేకుంటే మీ ప్లాట్ ఏదైనా కొనుక్కొని సెటిల్ చేసుకుంటారా, లేకుంటే ప్లాట్ లేకుంటే మళ్ళీ మనం రెండో విడత ఇవ్వమంటే మళ్ళీ ప్లాట్ కూడా ఇస్తాం. కానీ అంటే ఏది ఉన్నదో మొత్తం మీద మీరు మీ గ్రామంలో అందరూ కూడా ఇండ్లు కట్టుకోండి. నాలుగు వందల చదరపు అడుగుల నుండి ఆరు వందల చదరపు అడుగుల వరకు కట్టుకోవచ్చు. ఒక రెండు వందల చదరపు అడుగులు రిలాక్సేషన్ ఉంది, దాంట్లో మీ సొంత డబ్బులు పెట్టి అవసరం ఉంటే లక్షలు రెండు లక్షలు పెట్టుకొని మీరు కట్టుకోవచ్చు. ఈ ఫౌండేషన్ కూడా మేము ఇంజనీర్లకు ఏం చెప్తున్నామంటే అవసరం ఉంటే ఫస్ట్ ఫ్లోర్ కూడా ఇంకా పెంచుకోవడానికి ఆ ఫౌండేషన్ కూడా వన్ ప్లస్ వన్ సరిపోయేంత స్ట్రెంత్తోని మనము ఫౌండేషన్ ఏమని చెప్తా ఉన్నాం. మీరు భవిష్యత్తులో పైన కూడా కట్టుకోవచ్చు ఇంకా మీ డబ్బుతోని. సో ఈ విధంగా మీ గ్రామాన్ని ఒక మరి ఆదర్శ గ్రామంగా దిద్దాలని, మరి ఆ రోజు మీకు అందరు కూడా ఈవెన్ రైతు భరోసా పైసలు కూడా ఎన్ని ఎకరాలన్నా మొత్తం అందరు కూడా వేయడం, మరి నూటికి నూరు శాతం సాచురేషన్ మోడ్లో ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. అయితే ఇవాళ చిన్న రోడ్డు కూడా టెంపుల్ దగ్గర రోడ్డు కావాలంటే దాన్ని కూడా మరి ఒక ఇరవై లక్షలతో దగ్గర దగ్గర ఒక రోడ్డు వేసుకున్నాం.
హలో.
ఇరవై ఆరు లక్షల అభివృద్ధి పనులు మీకు జరిగినాయి. ఇంకా చిన్న సమస్యలు చెప్తా ఉన్నారు.
వాల్గోట్ దిగి ఎవరినైనా లిఫ్ట్ ఉంటే ఎక్కిరా మరి ఏమైతే.
సరే, ఏదేమైనా చిన్న వాల్గోట్ గ్రామంలో రోడ్డు లేక డ్రైన్ లేక ఏ గల్లీ ఉండదు.
లిఫ్ట్ వాల్గోట్లో దిగు కానీ దిగు, వాల్గోట్లో దిగి కూడా నీ టచ్ ఫోన్ ఉంటే ఎక్కు.
తప్పకుండా అది ఎస్సీ కాలనీ కావచ్చు, బీసీ కాలనీ కావచ్చు, ఇంకేదైనా కాలనీ కావచ్చు.
ఫోన్ చేయి నాకు దిగినాక.
మరి నూటికి నూరు శాతం ఇప్పుడు ఎన్ని ఇండ్లు ఎట్లయితే ఇచ్చినామో నువ్వు ఊరు మొత్తం కూడా ఎక్కడ వచ్చినా రోడ్డు డ్రైన్స్ ఉండాలి కంపల్సరీ.
సరే.
ఆ విధంగా మనం చేసుకున్నాం. ఇంకా చిన్న చిన్న సమస్యలు చెప్పారు. ఇక్కడ రామలింగేశ్వర స్వామి దగ్గర మరి ఒక షెడ్ కావాలని అడుగుతా ఉన్నారు. నుండి డ్రైన్ ఒకటి వాగు వరకు కావాలని అంటా ఉన్నారు. సబ్ స్టేషన్ అంటున్నారు. సబ్ స్టేషన్ అది మేము ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి రాసినాం, డిపార్ట్మెంట్కి రాసినాం. వాళ్ళు ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇచ్చి మనకు సబ్స్టేషన్ అవసరం ఉన్నది, సఫిషియెంట్ లోడ్ ఉన్నది అని అంటే వాళ్ళు ఇస్తారు. అది కూడా వీలైతే అవసరం ఉంటుంటే మరి శాంక్షన్ చేసుకుందాం. తర్వాత ఇంకా చిన్న వాల్గోట్ నుండి ముచ్చుకూరు వరకు రోడ్ అడుగుతా ఉన్నారు, అది కూడా మేము ప్రపోజల్ పెట్టిస్తాం, తప్పకుండా చేపిద్దాం. మరి ఇంకా అనూక్ గారేమో చర్చికు కాంపౌండ్ కావాలి, వచ్చిండ్రు కాంపౌండ్ వాళ్ళు కావాలని, తప్పకుండా అది కూడా మనకు అది మనకు గవర్నమెంట్ నుండి పెట్టదు, అంటే మన నా ఫండ్ నుండి పెట్టాలి. మరి సిడిపి వచ్చిన తర్వాత అది కూడా ఆలోచిద్దామని చెప్పి తప్పకుండా చెప్తా ఉన్నాను. ఒక రెండు మూడు విషయాలే చెప్తా మీకు, ఎందుకంటే ఎక్కువ టైం తీసుకోకుండా. మీకు ఇవాళ ముఖ్యంగా మీకు ఉగాది ఫస్ట్ నుండి అన్ని గ్రామాలలో రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా సన్న బియ్యం ఇస్తున్నాం. ఒక్కొక్క మనిషికి ఆరు కిలోల చొప్పున ఇంట్లో ఎంతమంది అంతమంది ఉంటే ఇస్తున్నాం. ఇవాళ రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా మనకు నెల రోజుల్లోనే రేషన్ కార్డు కూడా ఇవ్వబోతా ఉన్నాం అందరికీ. గతంలో పది సంవత్సరాలు రేషన్ కార్డు ఇవ్వలేదు. ఇవాళ ఫ్యామిలీ డిజిటల్ కార్డు పేరు మీద మనం రేషన్ కార్డు ఇస్తా ఉన్నాం. ఇదేంటంటే ఆ రేషన్ కార్డులో మీకు సంబంధించిన మీ కుటుంబానికి సంబంధించిన వివరాలు అన్నీ ఉంటాయి. దాన్ని దాన్ని అన్ని విధాలుగా వాడుకోవచ్చు. అంటే అన్ని సంక్షేమ పథకాలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం కానుండి మనకు ఇందిరమ్మ ఇండ్ల దాకా ఆరోగ్యశ్రీకి వాడుకోవచ్చు, సన్నబియ్యంకు వాడుకోవచ్చు, అన్నిటికీ వాడుకోవచ్చు. మళ్ళీ దాంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా తోని ఏం చేశారంటే, ఒక ఆడపిల్ల మన ఇంట్లో ఇక్కడ పెరిగి పెళ్ళైన తర్వాత అత్తగారి ఇంటికి పోతే ఇక్కడ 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 డిలీట్ అయిపోతుంది, అక్కడ ఎడిషన్ అయిపోతుంది ఆటోమేటిక్గా. అక్కడ పోయి మనం పెద్ద కొత్తగా మళ్ళీ అప్లికేషన్ పెట్టుకునే అవసరం లేదు. సో ఈ విధమైన టెక్నాలజీతోని మనము ఒక రీసెంట్గా ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ అని మనం ఐడి కార్డు లాగా మన ఆధార్ లింక్ కూడా ఉంటుంది, అది ఇస్తూ ఉన్నాం. అది కాకుండా దీంతో పాటు ఈ సన్న బియ్యంతో పాటు భవిష్యత్తులో ఇంకా రాబోయే త్వరలోనే మీకు అందరు కూడా గుర్తుంటుంది, రాజశేఖర రెడ్డి గారి టైంలో, కిరణ్ కుమార్ రెడ్డి గారి టైంలో మన బియ్యంతో పాటు ఉప్పు, పప్పు, చింతపండు, కారం ఇవన్నీ కూడా ఏడెనిమిది రకాల ఐటమ్స్, నూనె కూడా ఇచ్చినాం తక్కువ ధరలో.
వాళ్ళు పోయిర్రు కదా, పోతే కదా వాళ్ళు పోయిర్రు అందరు.
అలాంటి స్కీమ్ కూడా మళ్ళా స్టార్ట్ చేయబోతా ఉన్నాం ఇప్పుడు. అదేవిధంగా రైతులకు కూడా మరి మేము భరోసా ఇస్తున్నాము, మీరు దొడ్డడ్లు పండించినా సన్నమడ్లు పండించినా నూటికి నూరు శాతం మరి గవర్నమెంట్ కొని మీకు ఎంఎస్పి ఇస్తుంది.
పోతురు కదా, రాజేశ్వరికి పోతుండ్రు.
అదే సన్నమడ్లకైతే బోనస్ కూడా ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పినాం. కాబట్టి దాంట్లో ఏం అనుమానం లేదు, అది కూడా మీరు చేసుకోండి. తర్వాత ఇంకా ఇప్పుడు రైతులకు కూడా మొన్న మనము ఈ రైతు మహోత్సవంలో మనం ముఖ్యంగా మన ఆరోగ్య మన ఇది అగ్రికల్చర్ మంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు వచ్చి చెప్పడం జరిగింది. మన గ్రామం అని కాదు కానీ వేరే గ్రామంలో ఇంకా రైతు భరోసా ఏదైతే ఉందో అది నాలుగు నుండి ఐదు ఎకరాల వరకే పడ్డది, మిగతా వాళ్ళకి పడలేదు, అందరు కూడా చేస్తారు. దాంతోపాటు ఇప్పుడు అంతకుముందు గతంలో కేసీఆర్ ఏం చేసిందంటే రైతు బంధు పేరు మీద ఎకరానికి ఐదు వేల రూపాయలు ఇచ్చి మిగతా స్కీమ్స్ అన్నీ కూడా బంద్ చేసారు. స్కీమ్స్ అంటే ఇప్పుడు ఫామ్ మెకనైజేషన్ కానీ, తర్వాత డ్రిప్ కానీ, ఇంకా ఏది ఉన్నా ఇక అగ్రికల్చర్ సబ్సిడీ అంటే సబ్సిడీ విత్తనాలు కానీ ఇవన్నీ కూడా బంద్ చేసారు. మళ్ళీ అన్ని స్కీములు మళ్ళీ చాలా అవుతాయి ఇవాళ.
కాబట్టి రైతుకు నిజంగా ఇవాళ ఒక పండుగ వాతావరణం ఉంది. వాళ్ళు ఒక బోనస్ ద్వారా ఒక్కొక్క ఎకరానికి పదిహేను వేల చొప్పున మరి రెండు పంటలకు ముప్పై వేల రూపాయల లాభం అవుతా ఉంది. మీరందరూ కూడా మరి మరి అంటే పుష్కలంగా కరెంట్ ఉంది మనకు, పదే పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తా ఉన్నాము, విత్తనాలు ఇస్తున్నాము. ఇవాళ రైతులు నిజంగానే ఒక చరిత్ర సృష్టించారు నిజామాబాద్ జిల్లాలో. ఇవాళ మన నిజామాబాద్ జిల్లాలోనే పన్నెండు లక్షల మెట్రిక్ టన్నుల పంట పండుతుంది ఒక ఐదు నియోజకవర్గాలు అంటే ఇది ఒక చరిత్ర. గతంలో ఉమ్మడి నిజామాబాద్ మొత్తం కలిసి కూడా ఇంత పండలేదు, కరీంనగర్ జిల్లాలో పెద్ద జిల్లాలో కూడా ఇంత పండలేదు, అంత ధాన్యం వస్తుంది ఇలా. సో కాబట్టి మరి రైతులకు చాలా సంతోషకరమైన విషయం. ఇక్కడ మా మహిళలు కూడా ఒక రెండు మూడు అంశాలు ఏంటంటే, మీకు ఇవాళ మహిళా సంఘాలకు ఇరవై వేల కోట్లు సంవత్సరానికి పెట్టి మితి లేకుండా రుణాలు ఇస్తా ఉన్నాం. మీరు అన్ని రంగాలలో వెళ్ళొచ్చు, ఆర్టీసీ బస్సులు కొనుక్కోవచ్చు, పెట్రోల్ బంకులు పెట్టుకోవచ్చు, రైస్ మిల్లు పెట్టుకోవచ్చు, గోడౌన్స్ పెట్టుకోవచ్చు, ఇంకా సోలార్ ఎనర్జీ కూడా మీకే ఇస్తా ఉన్నారు. సోలార్ ఎనర్జీ అంటే సౌర విద్యుత్ ప్లాంట్స్ ఏదైనా ఉంటే మీరు డైరెక్ట్ గవర్నమెంట్కి అమ్ముకోవచ్చు. మీరు పెట్టుకొని లోన్ తీసుకొని మీరు ప్లాంట్ పెట్టుకొని మీ ఇండ్ల మీద పెట్టుకుంటారా, ఏదైనా ఓపెన్ ప్లేస్ ఉంటే పెట్టుకుంటారా, పెట్టుకోండి. మళ్ళీ మీకు అందరు కూడా ఇందిరమ్మ ఇల్లు కూడా మీకు మహిళల పేరు మీద వస్తూ ఉన్నాయి. కాబట్టి మహిళలు కూడా అంటే మహిళల స్వలంబన కొరకు ఈ కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. మరి యువకులు కూడా రాజు ఆరోగ్య మన ఆరోగ్య రాజు యువ వికాస్ పేరు మీద ఏదైతే మనం ఇప్పుడు అప్లికేషన్ తీసుకున్నామో వాళ్ళ అర్హతను బట్టి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్ బట్టి వాళ్ళ నైపుణ్యాన్ని బట్టి వాళ్ళు దుకాణాలు కానీ ఆటో కొనుక్కుంటారా, దుకాణం ఏదైనా కిరాణా షాప్ పెట్టుకుంటారా, లేకుంటే మెకానిక్ షాప్ పెడతారా, ఏం పెడతారో మరి వాళ్ళ నైపుణ్యాన్ని బట్టి దాన్ని కూడా మేము తప్పకుండా ఒక ఆరు వేల కోట్లు ప్రభుత్వం బడ్జెట్లో పెట్టుకుంది, అది కూడా చేస్తా ఉన్నాం. ఇంకొకటి మీకు అందరూ కూడా గమనించాలి, ఇవాళ మనము తెలంగాణలోనే మొట్టమొదటి రాష్ట్రము బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పినాము, ఎస్సీ కేటగరైజేషన్ చేసినాము. ఇలాంటి స్కీములు మీరు దయచేసి ఆలోచించండి. ఇలాంటి స్కీములు బోనస్ అనుకోండి, లేకుంటే రైతులకు మన రుణమాఫీ కానీ, ఇక్కడ ఈ మహిళలకు చారాణ మితి లేకుండా కానీ, ఇవన్నీ కూడా ఏదైతే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కానీ మీకు సన్న బియ్యం కానీ, ఈ స్కీములు ఎక్కడ కూడా భారతదేశంలో అమలు కావట్లేదు. బీజేపీ పాలిత రాష్ట్రాలు పదిహేను రాష్ట్రాలు ఉన్నాయి, మన దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటాయి. అలా పదిహేను రాష్ట్రాలు బీజేపీ అధికారంలో ఉంది. అలా ఆ ఒక్క బీజేపీ ఏ పరిపాలిస్తున్నట్టు ఏ రాష్ట్రంలో కూడా ఈ స్కీములు అమలు కావట్లేదు. బీజేపీ వాళ్ళు మనకు వచ్చే డబ్బులు రాకుండా మనం ఒక్కొక్క రూపాయి మనము సెంట్రల్ కేంద్రానికి పంపిస్తే మనకు నలభై రెండు పైసలు మాత్రమే మనకి ఇస్తున్నారు. ఇవాళ మన దగ్గర నుండి ఓట్లు వేసుకొని గెలిపించుకున్నటువంటి మన ఎంపీలు మన సైడు రాకుండా మనం మాట్లాడకుండా తెలంగాణ వైపు మాట్లాడకుండా గుజరాత్ వైపు మాట్లాడి మన మనకు వచ్చే డబ్బులు కూడా రాకుండా ఆపుతున్నారు. ఇవన్నీ గమనించండి మీరు. మన రాష్ట్రం మనకు బాగుపడాలంటే మరి మనం ఇచ్చిన డబ్బులు మనకు రావాలి, కేంద్రం నుండి మన పథకాలు అన్నీ రావాలి. మరి ఇవన్నీ కూడా వాళ్ళు అడ్డం పడతా ఉన్నారు. కాబట్టి ఇవాళ బీజేపీ టీఆర్ఎస్ రెండు ఒకటైనాయి. మీకు తెలుసు టీఆర్ఎస్ వాళ్ళు చేసిన దందాలు ఏమున్నాయో, ఇక దాని గురించి మళ్ళీ ఇక రామాయణం అయితే చెప్తే ఇవాళ టీఆర్ఎస్ అనేది కనుమరుగైపోయింది, ఫామ్ హౌస్కి పరిమితం అయిపోయింది. ఇవాళ పత్రికా విలేకరులు ఉన్నారు కాబట్టి చెప్పదలుచుకున్నా, ఇవాళ మీటింగ్ రమ్మంటే పురుగు పోతలేదు. ఐదు వందల రూపాయలు ఇచ్చి తీసుకుపోతున్నారు ఆర్టీసీ బస్సు పెట్టి బిర్యానీ పాకెట్ ఇచ్చి. ఇక కార్లు ఉన్న వాళ్ళకైతే పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. ఒక కార్లో ఐదుగురు పోతే పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. అయినా వాళ్ళకి మంది నిండట్లేదు, దానికి ఓటు వేసేటోడు లేడు, ఆ పార్టీ ఉండదు, అది మూలకు పోయినట్టే, మునిగిపోయినట్టే అది. ఇక మునిగిపోయిన పార్టీ గురించి ఎక్కువ మాట్లాడదు. కానీ మరి ఇక బీజేపీ వాళ్ళు అయితే మీరు నమ్మకండి, వాళ్ళు భారతీయ జూటా పార్టీ అది. ఇవాళ చూస్తున్నాం కదా ఏ విధంగా జరుగుతుంది బార్డర్ మీద. పాకిస్తాన్ వచ్చి మనల్ని గాలిస్తే కూడా ఈయనకు సపోర్ట్ లేదు, చదువు లేదు, ఆ విధంగా ఉంది. కాబట్టి మీరు అందరు కూడా గమనించండి. మరి భవిష్యత్తులో చిన్నవాళ్ళు వాటికి ఏది అవసరం ఉన్నా మేము చేసి పెడతాం, మీకు అండగా ఉంటాం తప్పకుండా. ఇక్కడ మంచి మీకు నాయకత్వం ఉంది. మరి రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీకి ఇంకా పూర్తిగా మద్దతు ఇవ్వండి. ఇంకా కొంతమంది అక్కడక్కడ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కొన్ని చెప్పింది కానీ కొన్ని చేస్తలేరు అని అంటా ఉన్నారు. అది కొన్ని కాలేదు వాస్తవమే. కానీ దానికి కూడా మీరు ఐదు సంవత్సరాలకు మాకు ఓట్లు వేసారు, పదిహేను ఏళ్ళకి కాదు. మేము ఐదేళ్ల లోపల మీకు చెప్పింది అని చేస్తాం. ఒకవేళ చెప్పకుండా మీకు సమాధానం చెప్తాం. కానీ ఓపిక పట్టండి, పదిహేను ఏళ్ళలో అన్నీ కావు. ఈ రెచ్చగొట్టేవాడు మస్తు చెప్తారు, పదిహేను ఏళ్ళలో ఏం చేసినాడు, లేవనోడు లేచినోడు, అన్ని దోసుకున్నోడు కూడా అన్నీ కూడా చెప్తాడు. ఇలా వాళ్ళ మాటలలో ట్రాప్లో పడకండి. మరి చిన్న వాళ్ళు కూడా గ్రామం అంటే నేను ఇంతకుముందే చెప్పింది, మంచిగా చిన్నగా అంటే నిజంగానే చిన్న ఊరు, మరి యూనిట్గా ఉన్నటువంటి మరి ఏక అంటే ఏకదాటి మీద ఉంటుంది. వ్యవసాయ కుటుంబాలన్నీ చాలా చక్కగా అందరు మీరు ప్రేమగా అందరు కూడా కలిసి ఇంకా ఈ గ్రామాన్ని మనం ఇంకా ముందుకు అభివృద్ధి పథంలో తీసుకుపోదాం అని చెప్పి మీకు కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను. జై కాంగ్రెస్. ఆలోచన ఉంది. రెండో విడత రెండో విడతలో మీకు అందరు కూడా పదిహేను మంది ఉన్నారు, పద్దెనిమిది మంది ఉన్నారు, ఇరవై మంది ఉండని వాళ్ళకు డెబ్బై ఐదు గజాల జాగా ఇచ్చి వాళ్ళకు ఇల్లు కట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది తప్పకుండా. ఏం ఇందులో అనుమానం లేదు. కాంగ్రెస్ పార్టీ అంటే అది ఇందిరమ్మ.